హలో అండి, welcome back to my channel. ఈరోజు నవార్ స్టిచెస్ ఇరవై స్టిచెస్ అండి. మొత్తము ఇరవై స్టిచెస్ నవార్ స్టిచెస్లో రకాలు చూపిస్తాను. అయితే ఈ రోజుకి పార్ట్ వన్గా నేను ఐదు స్టిచ్లు మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి మనకి స్టిచెస్ చాలా టఫ్గా ఉంటాయి. ఇంకా ఎంతవరకు త్రీ హండ్రెడ్ స్టిచెస్ వరకు కూడా చాలా ఈజీ స్టిచెస్ అవ్వడం వలన క్లాస్కి ఇరవై నేర్పించాను. కానీ ఇక్కడ అలా కుదరదండి, క్లాస్కి ఐదు మాత్రమే నేర్పించగలము. అలాగే మీరు కూడా నేర్చుకోవడానికి ఐదు మాత్రమైతేనే సులువుగా ఉంటుంది. చూడండి, నవార్ స్టిచ్లోని మెయిన్ ఫేమస్ స్టిచ్ అనమాట ఇది. ఇది రివిజన్ క్లాస్ కాబట్టి ఈ స్టిచ్నే నేను ముందు చూపిస్తున్నా. అదే మామూలు క్లాసెస్లో అయితే మాత్రం నేను ఇంతకన్నా తేలికైన స్టిచెస్తో స్టార్ట్ చేశాను. ఇక్కడ అలా కాదు, ఫేమస్ స్టిచ్తో స్టార్ట్ చేశాను. చూడండి, ఇది ఎంత ఫేమస్ అయ్యిందంటే ఎక్కడ చూసినా ఇంకా చీరలకి ఇవే కుట్లు, ఒక సీజన్ అంతా ఇవే కుట్లతోటి చీరలు అయ్యి కుట్టుకునే వాళ్ళు, చీరలకి డిజైన్లు చాలా అంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్. చూడండి, దీనికోసం మనం దళసరి దారం వాడితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. Silk double shades, triple shades, అలాగే మల్టీ కలర్స్ షేడ్స్తో ఉన్న దారాలు వాడితే ఇంకా బాగుంటుంది. ఇలాగ మనము ఒక లైన్ ఇలాగ ఒక దాంట్లో నుంచి ఒకటి తప్పించి తప్పించి మంచమల్లికిలా కుట్టుకున్నాక ఆ పైన రెండో వరుస వచ్చింది కదా, అప్పుడు కిందన రెండు గీ రెండు దారాలు వదిలేసి ఆ పైన ఉన్న నాలుగు దారాల్లో నుంచి మాత్రమే ఇలా ఒకటి వదిలి ఒకటి మంచమల్లికి ఉన్నట్టే అల్లుకోవడమేనండి. ఆ పై వరకు కూడా అల్లేసిన తర్వాత ఇంకా ఆ పైన రెండే దారాలు ఉన్నాయి కదా, ఆ రెండు దారాల వరకు అల్లేసుకోవాలి. ఈ విధంగా ఒకటి వదిలి ఒకటి, ఒకటి వదిలి ఒకటి. ఎంతో బాగుంటుంది ఈ డిజైన్. నాకు నవార్ స్టిచెస్లో చాలా ఇష్టం, అందుకే నేను ఫస్ట్ ఇదే చూపించాను. నెక్స్ట్ నవార్ స్టిచ్, ఇది మరీ అద్భుతంగా ఉంటుందండి. ఇది మనము సరి సంఖ్యలోనైనా వేసుకోవచ్చు, బేస్ సంఖ్యలోనైనా ఆ గీతలు గీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ సరి సంఖ్యలో గీశాను, మొత్తం ఆరు గీతలు గీశాను కదా. ప్రతి దారము కూడా మధ్యలోకి వెళ్ళేలా చూసుకోవాలండి మనము. చూడండి, దారము అటువైపు నుంచి తీసి మధ్యలోకి వచ్చేలా చూసుకుంటే మనకి ఏది దారము మనం దాంట్లో నుంచి చుట్టినప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఒక దాంట్లోపల నుంచి ఒకటి బయటకు వచ్చేయకుండా చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మధ్యలో నుంచి దారం తీసిన తర్వాత ఇక్కడి నుంచి చూడండి, ఒక్కొక్క దారము నుంచి ఒక దారం నుంచి పైనుంచి తీసి కిందకి మళ్ళీ రెండో దారం కింద నుంచి తీయాలి. మళ్ళీ ఆ రెండో దారం కింద పైనుంచి మళ్ళీ కిందకి తీసి వీడియోలో చూపించిన విధంగా ఇలాగ తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట.
చాలా సింపుల్ అండి, కానీ భలే ఉంటే తెలుసండి. సాలిగూడు అంటారు చూసారు, అలాగా ఇవన్నీ నిజంగా ఎంత సాలిగూడికి అదే సాలిపురికి ఇలా సాలిగూడు కట్టే అంత తెలివితేటలు ఎలా ఉంటాయో ఏంటో మరి, దేవుడి సృష్టే కదండి ఇదంతాను. అలాంటిది మనిషిగా పుట్టించినందుకు మనం ఇంకెంత చెయ్యాలండి. అసలు ముందు మనుషులు మంచిగా ఉండి థర్డ్ పర్సన్ గురించి బ్యాడ్గా అనుకోకుండా ఉంటే చాలు, జీవితాలు బాగున్నట్టే కదా. సరే సరే, టాపిక్ డైవర్ట్ అవుతుంది. అంటే ఎవరు నేర్పారమ్మా ఈ కొమ్మకు పూలు ఇవ్వడం, తెల్లవారే పూలు ఇవ్వడము, అవన్నీ గుర్తొస్తున్నాయి నాకు ఈ సాలి గూడు అల్లుతుంటే. అసలు నిజంగా దేనికున్న టాలెంట్ దానిదేనండి, దేన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఎంత బాగా సాలిగూడు కట్టడం దానికి వచ్చు. అయిపోయింది కదా, మనము సాలిగూడు కట్టేసాము. ఇప్పుడు నేను నేర్పిస్తున్న నవారు స్టిచ్లో మూడో రకం అండి. ఈ మూడో రకంకి మనం బేస్ సంఖ్యలోనే తీసుకోవాలండి. ఈ చుట్టూ ఉన్న గీతలు సరి సంఖ్యలో తీసుకోకూడదు. సరి సంఖ్యలో తీసుకుంటే మనకి కరెక్ట్గా రాదనమాట. అలాగే ప్రతి దారము కూడా మధ్యలోకి ఎండ్ అయ్యేలా చూసుకోవడం చాలా బెస్ట్ అండి. అప్పుడే మనము చాలా చక్కగా కన్ఫ్యూజ్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా కుట్టుకోగలుగుతాము. మొత్తం ఐదు దారాలు వేసాక మధ్యలో నుంచి తీసిన తర్వాత జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం ఏంటంటే ఒకటి వదిలేసి ఒకటి, ఒకటి వదిలేసి ఒకటి మనం ఆల్టర్నేట్ తిప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇందాకలా మనము మూడు వందల రెండవ స్టిచ్ ఎలా కుట్టామండి, సరి సంఖ్యలో తీసుకున్నాము. నెక్స్ట్ ఏమో కింద నుంచి తీసుకెళ్ళి మళ్ళీ కింద నుంచి తీసుకెళ్దాము. రెండింటికి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ మద్ రెండవ దాని నుంచి కిందకి తిప్పి మళ్ళీ తర్వాత దానిలో నుంచి తీసుకెళ్ళి. ఇది అలా కాదండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. కాకపోతే ఒకటి వదిలేసి ఒకటి, ఒకటి వదిలేసి ఒకటి తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట ఈ విధంగా. దీంతో రోజ్ ఫ్లవర్స్ అవి రోజ్ ఫ్లవర్ లుక్ వస్తుంది కదా. ఇంకా చాలా కుట్టచ్చు, మీకు ఎందుకు నేను అన్నీ నేర్పిస్తాను, ఎక్కడా మిస్ అవ్వకుండా క్లాసెస్ అయితే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అయిపోండి. నెక్స్ట్ ఇది నవార్ స్టిచ్లోనే ఇంకొక మోడలు. దీనికి మనం ఏంటంటే చేసాము, ఈ విధంగా దారాలు తీసి కింద నుంచి పైకి తీసాము. చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేనైతే ఇది స్క్వేర్ షేప్లోని గీసుకున్నాక లోపల మూడు గీతలు నిలువు, మూడు గీతలు అడ్డము గీసుకొని అదే పద్ధతిలోని దారాలు కుట్టేస్తున్నా అనమాట.
ఆ తర్వాత మళ్ళీ వేరే రంగు దారం తీసుకున్నాను. తీసుకొని ఇలా మంచం అల్లుతాం చూసారా, ఒకటి వదిలేసి ఒకటి అలాగా మంచం అల్లినట్టు అల్లుతున్నాను అనమాట. ఇది తిక్కుగా కూడా కుట్టుకోవచ్చండి. తిక్కుగా కుట్టుకుంటే ఇంకా అందంగా అనిపిస్తుంది. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని కాస్త దూరంగా కుట్టి చూపిస్తున్నాను అనమాట. అంటే మనం డిజైన్ ఎంచుకున్న దాన్ని బట్టి, అలాగే మనం ఏ క్లాత్ మీద కుడుతున్నామో దాన్ని బట్టి కూడా ఇది ఎంచుకోవాలండి. మనం శారీస్ మీద వాటి మీద కుట్టామనుకోండి, మనకి ఖచ్చితంగా దగ్గరగానే కుట్టాలి, ఇలాగ కుట్టకూడదు. అదే మనం బెడ్షీట్స్ అలాంటి వాటి మీద కుట్టామనుకోండి, కర్టన్స్, ఇలా దూరంగా కుట్టుకుంటేనే అందంగా ఉంటుందన్నమాట. మనం కుట్టేదాన్ని బట్టి కూడా మనం వీటి గురించి మనము చాలా కాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అలాగే స్క్వేరు, ఆ స్క్వేర్లోని లోపల మూడు గీతలు, మళ్ళీ ఈ నిలువుగాను అలాగే అడ్డంగా మూడు గీతలు, అదేవిధంగా ఈ విధంగా ముందు కుట్టేసుకుంటున్నాను ఆ గీతల్లోనే. అయితే ఇక్కడ నేను ఏంటంటే చేస్తున్నాను, అడ్డంగాను నిలువుగాను కుట్టేసుకున్న తర్వాత దారం మార్చుకోవాలండి. ఇక్కడి నుంచి ఆ మధ్యలో కుట్టాలండి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కుట్లన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను నేర్పించున్నానండి క్లాసెస్లోని. అయితే ఇవి రివిజన్ క్లాసెస్లోనే మళ్ళీ మీకు మళ్ళీ చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూస్తే ప్రాక్టీస్ వలన కూడా, అలాగే ఎక్కువ సార్లు చూడడం వలన కూడా మీకు ఇంకా బాగా వస్తుందన్న ఉద్దేశంతో నేను ఈ రివిజన్ క్లాసెస్ పెట్టాను. అలాగే మామూలు క్లాసెస్లోనే నేను మధ్యలో ఆపి వేరే వేరేవి నేర్పించాను. అందువలన నేను ఈ రివిజన్ క్లాసెస్లో వరుసగా చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ టైము నేను ఈ ఐదే చూపిస్తున్నానండి పార్ట్ వన్. ఈ క్లాస్లోని పార్ట్ టూ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇవన్నీ కూడా ఇరవై కూడా ఇయే స్టిచెస్ నేర్పిస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా అండి. ధన్యవాదములండి.